బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. వరుసగా నాలుగవ అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మహిళా దినోత్సవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఫ్రూట్స్ వేస్తారు, దాంట్లో వాడుకున్నారు.
దాంట్లో వ్యాపారం చేస్తాం.
Very good.
మీరేం చేస్తున్నారు? మేము కొబ్బరి బొండాలు వ్యాపారం.
కొబ్బరి బొండాలు దేనికి వాడారు అది?
మార్కెట్ కాడ.
మార్కెట్లో. సో దాన్ని పెట్టుబడిగా వాడుకుంటున్నారు.
పళ్ళు ప- బళ్ళు అండి, బళ్ళు వాడికి
ఓహో,
అక్షరాల పదహారు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది అక్క చెల్లెమ్మలు ఈరోజు ఏదో ఒక వ్యాపారం చేస్తూ తమ కుటుంబాన్ని తాము ఆ వ్యాపారాలు చేసి ప్రతి అక్క చెల్లెమ్మ కనీసం ఆరు వేల నుంచి పదివేల రూపాయలు కూడా సంపాదించుకుంటూ నెలకు తాను చిక్కటి చిరునవ్వులతో తాను బ్రతుకుతూ తన కుటుంబానికి కూడా ఈరోజు తోడుగా ఉంది అని అంటే మార్పు ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈరోజు ఆ మార్పును కొనసాగిస్తూ వై.ఎస్.ఆర్ చేయూత అనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళుతూ నాలుగవ విడతగా ఈరోజు ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది నా అక్క చెల్లెమ్మలకు నేరుగా ఐదు వేల అరవై కోట్ల రూపాయలు, ఐదు వేల అరవై కోట్ల రూపాయలు ఈ రోజు నుంచి మరో పద్నాలుగు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కి విడుదల చేస్తా ఉన్నాడు అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను, గర్వపడతా ఉన్నాను.
చేయూత కార్యక్రమము నాలుగవది విడతల రూపాయలు దాదాపుగా ఐదు వేల కంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారిలు అనకాపల్లి జిల్లా నుండి ఒక పెద్ద ప్రోగ్రాంలో వాళ్ళు వాళ్ళు ఖాతాలకి పంపించడం జరిగింది. ఇవాళ ప్రకాశం జిల్లాలో మహిళలు ఇక్కడ గ్రూప్స్ అండ్ మహిళలు సమాఖ్యలు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఇక్కడ లైవ్లో చూడడం జరిగింది. మన జిల్లాకి ఈ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో ఈ నాలుగు దఫాల్లో ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇక్కడ ఉంటున్న మహిళలకి వాళ్ళ సంఘాలకి వాళ్ళకున్న ఖాతాలకి డైరెక్ట్గా జ జమా చేయడం జరిగింది. ఈ సంవ ఈ సంవత్సరాల్లో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై సారీ ఏడు వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు లాస్ట్ విడతలుగా వచ్చేసి మొత్తంగా డెబ్బై ఐదు వేల రూపాయలు వాళ్ళు వాళ్ళ ఖాతాలో పడింది. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ డబ్బులు ఏం చేశారు, ఎట్లా వాడారని అడిగితే వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న సిరు వ్యాపారంకి ఇదన్నీ కూడా పెట్టుబడిగా ఆ రకమైన అప్పులు తీర్పించడము తీర్చడము ఇట్లాంటి దీనికి చాలా చక్కగా వాడుకున్నారు. మన జిల్లాలో డిఆర్డిఏ అండ్ మెప్మా సంస్థ ద్వారా దాదాపుగా ముప్పై ఎనిమిది వేల డిఫరెంట్ లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక పెట్టుబడిగా పెట్టుకొని దాని ప్రధానంగా డైరీ యూనిట్స్ చాలా పెట్టాము. ఇంట్లో పౌల్ట్రీ యూనిట్స్ పెట్టడం జరిగింది. చిన్న చిన్న టెక్స్టైల్స్ షాప్స్ పెట్టుకున్నారు. చాలా టైలరింగ్ అండ్ కుట్టు మెషిన్లు కొన్నారు. ఇట్లా రకరకాల కార్యక్రమంలో ఈ డబ్బులు చాలా సద్వినియోగం చేసి చేయడం జరిగింది. కన్సంప్షన్కి వాడుకొని ఏదైనా ఖర్చు పెట్టకుండా ఇదన్నీ కూడా ఒక పెట్టుబడిగా పెట్టుకొని వాళ్ళకున్న లైవ్లీహుడ్స్ పెంచడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగంగా ఉంటుందని మన లబ్ధిదారులందరూ కూడా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు చేశారు. ఈ సంవత్సరంలో తొంభై ఎనిమిది వేల ఎనభై ఎనభై ఎనిమిది వందల మందికి దా దాదాపుగా ఒక వన్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ రూపాయలు ఈ ఈ సంవత్సరంలో వాళ్ళు ఫోర్త్ ఫోర్త్ ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ రూపాయలు కూడా ఇక్కడ ఉంటున్న డిఆర్డిఏ అండ్ మెప్మా సంస్థ ద్వారా పూర్తి సద్వినియోగం చేసుకొని ఒక లైవ్లీహుడ్లో ఇది అన్ని కూడా ఇన్వెస్ట్ చేయాలని ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి ఉన్న ఫలితాలు ఒక మల్టిప్లైయర్ ఎఫెక్ట్గా వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు చిన్న చిరు వ్యాపారం నుంచి వాళ్ళకుంటున్న ఆదాయం పెరుగు పెంచిన ఒక కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది, ఎట్లాంటి సందేహం లేదు. ఇట్లాంటి మంచి ఒక ఆపర్చునిటీ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇక్కడ ఉన్న మహిళా ప్రజా ప్రకాశం జిల్లా మహిళల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.